నా ప్రభు నన్ను రక్షిస్తాడు. ఈ రోజు శ్రమలున్నా, ఈ రోజు బాధలున్నా, ఈ రోజు ఆకలి మంటలున్నా, ఈ రోజు నిద్ర లేకుండా ఉన్నా, ఈ రోజు ఈఎంఐ కట్టుకోలేకపోయినా, ఈ రోజు రెంట్ కట్టుకోలేకపోయినా, ఈ రోజు అప్పులతో నశించిపోతున్నా, కోర్టు కేసులు కృంగిపోతున్నా, నా ప్రభు ఒక రోజు అద్భుతం నా జీవితంలో జరిగించబోతున్నాడు. అప్పటి వరకు humble yourself under the mighty hand of God and he will lift you in his due time. ఆయన బలిష్టమైన రెక్కల క్రింద దీన మనస్కులై తగ్గించుకోండి. తగిన కాలంలో ప్రభు నిన్ను హెచ్చించబోతున్నాడు. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. There is a good time. మంచి సమయం రాబోతుంది. అప్పటి వరకు వేచి ఉండు. దేవుడు మిరకలు జరిగి జరిగించబోతున్నాడు. అప్పటి వరకు వేచి ఉండు. ఆ మంచి సమయంలో ప్రభు నిన్ను గొప్ప చేయబోతున్నాడు. హల్లెలూయా. అప్పుడు దాకా చేతులు ఏమి లేవు, నీకు డబ్బులు సమకూర్చబోతున్నాడు దేవుడు. అప్పుడు దాకా నీకు అనారోగ్యం, నీ రిపోర్ట్లన్నీ నార్మల్ చేయబోతున్నాయి. అప్పుడు దాకా నీకేం చేయాలో తోచదు, దేవుడు మంచి ఆలోచన నీ హృదయంలో పెట్టబోతున్నాడు. అప్పుడు దాకా నీ కుటుంబంలో గలిబిలి ఒక్క క్షణంలోనే అంత నిమ్మళమై సమాధానం కలుగ చేయబోతున్నాడు. హల్లెలూయా. యేసు ప్రభు ఇంట్లో చెప్పండి సమాధానం ఉంటుంది. కుటుంబం లాంటి దోణి ఆ పడవలో తుఫాను అలలు వచ్చాయేమో, శిష్యుల మాదిరిగా అల్ప విశ్వాసం అవిశ్వాసంలో ఉండొద్దు. నా ప్రభువు నా కుటుంబంలో, నా బిడ్డల మధ్య, నా భర్త మధ్య, నా భార్య మధ్య, అందరి మధ్య సమాధానం కలుగ చేయడానికి నా ప్రభు సమర్థుడన్నాం.